రైతు ప్రయోజనాలను ఆశించి కానీ రైతు ప్రయోజనాల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో లేకపోవడం, యూరియాకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుంటే దాని గురించి మాట్లాడకపోవడం, దాదాపుగా 3 నెలలుగా కుంభకర్ణుడి పాత్ర పోషిస్తున్నటువంటి ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్న నిన్నటి రోజు బయటకు వచ్చి హడావిడిగా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. దాంతోపాటు ఆయన ఒక ప్రెస్ నోటు కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఈరోజు ప్రతి వాస్తవిక అంశం మీద, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిణామాల మీద ప్రజలు కానీ అనేక వర్గాలకు సంబంధించినటువంటి రైతులు కానీ నష్టపోతున్నటువంటి విధానాల మీద ఈరోజు ఏ రోజు వైఎస్ఆర్సీపీ పోరాటం చేయడానికి ప్రయత్నించినా, ప్రతిపక్షం గొంతు గళమిప్పడానికి ప్రయత్నం చేసినా, దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక సిల్లీ గేమ్ అనేటువంటిది చంద్రబాబు నాయుడుకి అలవాటైపోయింది. అందులో భాగంగా ఈరోజు ఏ రోజైతే మేము దీనికి సంబంధించి ఆర్డీఓల కార్యాలయాల దగ్గరికి వెళ్ళి 9వ తేదీ, ఈ నెల 9వ తేదీ నిరసన తెలియజేయాలనుకున్నామో దానికి సంబంధించినటువంటి దానిలో ఈరోజు హడావిడిగా ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆయన అచ్చెన్నాయుడిని మాట్లాడమన్నాం. ఆయన మాట్లాడడం, దాంతోపాటు ఈరోజు యూరియా అంత వచ్చింది ఇంత వచ్చింది అని చెప్పి ఆయన ఒక ప్రకటన విడుదల చేశాడు. మేము అడిగేది, ఇంత పెద్ద ఎత్తున యూరియా వస్తుంటే రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో కూటమి పాలన ఈరోజు ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు, కాబట్టి మీరు తెచ్చేటువంటిది రైతులకు అందడం లేదంటే ఇది ఎక్కడికి పోతుంది అనేటువంటిది రైతులు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈరోజు మీరు ఒక్క కట్ట ఈరోజు రైతులకు అందించగలుగుతున్నారా? ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? దాని వెనక మీ దురుద్దేశం ఏంటి? రైతులకు ఇస్తే మనకేమొస్తుంది, ప్రైవేట్ డీలర్లకు ఇస్తే వాళ్ళు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే మనకేదో కొంత ముట్ట చెప్తారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేసేటువంటి ప్రయత్నం తప్ప, ఈరోజు ప్రైవేటు వ్యక్తులు కేటాయించి ఆ ప్రైవేటు దుకాణాల ద్వారా వాళ్ళు బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటుంటే దాన్ని నియంత్రించాల్సినటువంటి మీరు అధికారులు పెట్టుకుని నియంత్రించకుండా చోద్యం చూస్తుంటే పాపం రైతులు ఒక పక్క అధిక ధరలకు కొనుక్కోవడం, ఒక పక్క క్యూలో నిలబడి ఇబ్బందులు పడడం, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినడం, కొంతమంది అస్వస్థతకు గురి కావడం, ఇవన్నీ ఏమీ పట్టనట్టుగా. కాబట్టి ప్రతిరోజు పాపం రైతులు అయ్యా మేము ఎక్కువ పెట్టి కొనాలన్నా దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి కొంతమంది వాపోతున్నారు. దాదాపుగా 450 నుంచి గరిష్టంగా 600 రూపాయల వరకు, అంటే రెట్టింపు ధరకి ఈరోజు యూరియా అమ్ముతున్నా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా మీకు ఎంత ఉంది? రైతుల్ని పీల్చి పిప్పు చేస్తున్నారు. ప్రైవేటు వ్యాపారస్తులకు ఇచ్చేసాం, వాళ్ళు అమ్ముకున్నారు అంటే బస్తా మీద వాళ్ళు ఒక 200 నుంచి 300 అధికంగా వేసుకుంటుంటే ఇది అతిపెద్ద భారీ స్కామ్. దాదాపుగా 200 కోట్ల పైచిలకు ఈరోజు చేతులు మారినటువంటి పరిస్థితి, 200 నుంచి 300 కోట్ల రూపాయలు రైతుల జేబులకు చిల్లు పడినటువంటి పరిస్థితి. పాపం రైతులు అయ్యో అనేటువంటి ఒక పక్క గిట్టుబాటు ధర లేక వ్యవసాయానికి సంబంధించి ఏమి చేయాలనేటువంటిది పాలు పోనటువంటి పరిస్థితుల్లో మీరు యూరియా విషయంలో ఇంత నిర్దయగా దయ లేకుండా కక్ష సాధింపులాగా రైతుల మీద మేము కక్ష పెంచుకున్నాం, వ్యవసాయం అంటే మాకు గిట్టదు, రైతులంటే మాకు పడదు, కాబట్టి మేము రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విధంగా ఈరోజు మీరు రైతుల మీద పాపం కక్ష సాధింపులకు పాల్పడినట్టుగా ఉంది, రైతులను అడ్డం పెట్టి దోచుకున్నట్టుగా ఉంది తప్ప ఈ ప్రభుత్వం రైతు ప్రయోజనాల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు రైతు రథం మీద గతంలో జరిగింది, ఈరోజు మరలా అదేవిధంగా వ్యవసాయ యాంత్రీకరణ మీద రైతులను అడ్డం పెట్టి దోచుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు తప్ప, మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల విషయంలో ఎంత పారదర్శకంగా వ్యవహరించాం. కేంద్ర ప్రభుత్వం ఇవ్వనటువంటి, ప్రకటించినటువంటి, నోటిఫై చేయనటువంటి పంటలకి గిట్టుబాటు ధర కల్పించాం. రైతులు నష్టపడకూడదనేటువంటి ఆలోచన చేశాం. ఈరోజు మీరు రైతులు గిట్టుబాటు ధర ఇస్తే నెల్లూరు జిల్లా లాంటి ఈరోజు వరి కోతలు ప్రారంభమై పాపం ధాన్యం వస్తుంటే 19,770 రూపాయలు అమ్మాల్సినటువంటిది 15,000 రూపాయలు, 14,000 రూపాయలకి ఈరోజు రైతుల దగ్గర దళారులు దోచుకుంటూ ఉంటే, అధికారులు అడిగితే ఇంతవరకు మాకు కనీసం ప్యాడీ పర్చేసింగ్ సెంటర్స్కి అనుమతులు రాలేదు అని చెప్పి అధికారులు చెప్తుంటే మీరు ఎప్పుడు ఇస్తారు? చివరిలో ఈరోజు ఏదైతే పొగాకుకు సంబంధించి మొత్తం రైతుల పాపం గుల్ల బారిపోయిన తర్వాత చివరిలో నేను కొంటానని చెప్పి మొండి చేయి చూపించినట్టుగా రైతుల ధాన్యం అంతా అమ్ముకున్న తర్వాత ప్రభుత్వం రంగప్రవేశం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది.